ఈ పాడుగుళ్ళలో ఏమి శేషించెను తెలుగు భక్తుడు కత్తి తెగిన ఎరుపు ఈ కొండకోనలందేమి శబ్దించును వాల్మీకి అమృతంపు వాన చినుకు భారతీయ పురాణ రూపములలోన తెలుగు సామ్రాజ్యమును వన్నె దిద్దుకొనెను జీర్ణ విద్యామహారణ్య సీమయందె కనుక ఫలితము రెంటనొక్కటిగ నిలుచు రామయ్య మర్కట రాజుతో భాషించు గుట్టరాయలవారి కోటకొమ్ము సీతమ్మ స్నానాలు చేసి జపించిన రేవు శత్రులు తేలలేని లోతు మాతంగముని తపోమహిమ నేర్చిన కొండ గుహ కమల వ్యూహ గుణము కలది శబరి ఎంగిలి పండు చవుల నూరిన గుహ రారాజుదైన ఫిరంగిశాల మా పురాణ వీరుల నాటి మహిమలెల్ల ఆంధ్ర సామ్రాట్ ప్రజారక్షణాలయములుగా స్థిరపడినవి నిజముగా కనపడి తుదకు పౌరాణికములట్లు తూలిపోయే.
హంపీలో పాడుబడ్డ దిక్కుమొక్కు లేక కనిపిస్తున్న పాడుగుళ్లల్లో ఒకప్పుడు శత్రువుల కుత్తుకలు కోసి రక్తం కడిగిన ఎరుపు ఏమి మిగిలిందని? ఈ కొండా కోనల్లో వాల్మీకి చిలికిన అమృతం చినుకుల్లాంటి పురాణ వాంగ్మయం ఇప్పుడు ఏమి వినిపిస్తోంది గనుక? ఈ శిథిలాల్లోనే మహావిద్యారణ్య సౌధాలను ఊహించుకోవాలేమో. శ్రీరాముడు హనుమంతుడు మాట్లాడుకున్న గుట్ట రాయలవారి కోటకొమ్ము, సీతమ్మ స్నానాలు చేసిన రేవు శత్రువులు మునిగి తేలలేని లోతు, మాతంగముని తపో మహిమను నేర్చుకున్నది ఇక్కడి కొండ, శబరి ఎంగిలి పండ్ల రుచి చూసినది రారాజు ఫిరంగిశాల. మా పురాణ గాథల్లో మహిమలన్నీ విజయనగర రారాజుల కాలంలో కనిపించి చివరికి ఒక కలలా కరిగిపోయాయి.